ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, supreamcourt సంచలన తీర్పు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కీలకంగా మారాయి. రాష్ట్రంలో అరవై నాలుగు సీట్లను పొంది రాష్ట్ర కాంగ్రెస్ cm అభ్యర్థిగా రేవంత్ అన్న అధికారాన్ని చేజిక్కించుకున్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పది మంది బీఆర్ఎస్ mla లు కాంగ్రెస్లో కలిశారు. దీనికి విరుద్ధంగా బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ supreamcourt లో పార్టీ ఫిరాయింపుల చట్టం కింద కేసు నమోదు చేశారు. supreamcourt తీర్పు ఇస్తూ స్పీకర్ దీనికి సంబంధించి నిర్ణయం తీసుకొని అత్యంత త్వరితగతంగా అనర్హులుగా ప్రకటించాలని పేర్కొన్నారు. అయితే స్పీకర్ గారికి ఇచ్చిన గడువు ఇప్పటికే ముగిసిపోయింది. ఈరోజే supreamcourt తన ఫైనల్ జడ్జిమెంట్ తీర్పు ఇవ్వబోతుంది. ఒకవేళ mla లకు విరుద్ధంగా ఇచ్చినట్లయితే పది మంది mla లు అనర్హతకు గురవుతారు. అందులో ముఖ్యంగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నట్లు సమాచారం. సో వీరందరికీ ఉప ఎన్నికలు వస్తాయా లేక mla లకు అనుగుణంగానే తీర్పు ఉంటుందా అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.